మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే
ఇంత మంచి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి ఘణపురపు సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు గణపురం అంజన్న, అదేవిధంగా చైర్మన్ సుభాషిణి గారు, అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయండి, వెనుక బ్యాక్ మేము ఉంటామని సపోర్ట్ ఇచ్చినటువంటి అన్వేష్ అన్న గారు, అదేవిధంగా అరవింద్ అన్న గారు, అదేవిధంగా నవ్య అక్క గారు, వీరందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నిజంగా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటేనే దైవసేవ అని చెప్పి ఎంతోమంది చెప్తుంటారు. నిజంగా ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునే వ్యక్తులలో గణపురం అంజన్న గారు ఫస్ట్ వరుసలో ఉంటారు. గత వారం రోజుల కాంచి రాష్ట్రంలో కుండపోత వర్షంతో మహబూబాబాద్ జిల్లా ప్రాంతం అంతా కూడా అతలకుతలం అవుతుంటే, అరే అన్నగారు ఆ రోజు 5 రోజుల క్రితం హైదరాబాద్లో ఉన్నారు, తమ్ముడు మనం అక్కడ రైల్వే స్టేషన్లో చాలామంది ప్రయాణాలు ఇబ్బంది పడుతున్నారు, అర్జెంటుగా మీరు వెళ్ళండి, నేను వెంటనే స్పందిస్తానని చెప్పి అక్కడ టిఫిన్ అల్పాహారం సుమారుగా 2000 మందికి అందే విధంగా అన్న ఫోన్ ద్వారా మిగతా ట్రస్ట్కు అమౌంట్ కొట్టించి మరి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. అదే కాకుండా మరి మహబూబాబాద్ నియోజకవర్గంలో రావిరాల గ్రామంలో చెరువు కట్టదగి ఆ ప్రాంతం అంతా కూడా కొన్ని కుటుంబాలు విచ్ఛిన్నమవుతుంటే ఎమ్మటే ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు, ఎంపీ గారి యొక్క ఆదేశాల మేరకు వెంటనే స్పందించినటువంటి గణపురం అంజన్న గారు సుమారు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలకు నిత్యావసర వస్తువులైనటువంటి మరి దుప్పట్లు, అదేవిధంగా మరి 4 క్వింటాల బియ్యం కూడా అందజేయడం జరిగింది. ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందు ముందు చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే సేవ చేస్తేనే ఎవరికైనా భాగ్యము. ఈ రోజు ఎంతో మంది సంపన్నులు ఉన్నారు, వేల కోట్ల ఆస్తులు ఉన్నారు, కానీ వాళ్ళు కొంతమంది స్పందిస్తారు, కొంతమంది స్పందించరు. అటువంటి స్పందించే గుణంలో ముందు వరుసలో ఉండే వ్యక్తులు గణపురం అంజన్న గారు. మరి ఈ యొక్క గణపురపు సేవా ట్రస్టు ఈ రోజు స్థాపించి ముందు వరుసలో ముందుకు దూసుకుపోతున్న క్రమంలోనే తప్పకుండా మరింత వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మారుమూల ప్రాంతాల్లో కావచ్చు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కావచ్చు, మండల వ్యాప్తంగా ప్రాంతాల్లో నుంచి, అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాలకు కూడా చేరే విధంగా ఈ ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా డెవలప్మెంట్ అయ్యే విధంగా కావాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.